Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది ఎనభై నాలుగు. నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయను, నన్ను తరుము వారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడంటూ కీర్తనకారుడు తన శత్రువులు పెట్టే హింసలను బట్టి దేవుని తీర్పు గురించి మొరపెడతా ఉన్నారు. నేడు ప్రపంచంలో క్రైస్తవ మీద, సేవకుల మీద, సంఘాల మీద జరుగుతున్నటువంటి దాడి ప్రపంచ చరిత్రలో మునుపెన్నడూ లేదు. ఎందుకంటే క్రైస్తవాన్ని హింసించే దేశాల్లో భారతదేశం టాప్ టెన్లో ఉందంటే మనం ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుని సేవ చేసే ప్రతి ఒక్కరికి అన్యులకు, లోకంలో ఉన్న వారికి వ్యతిరేకంగా మారుతూ ఉన్నారు. నేడు అనేక మంది సేవకులు చంపటము, అనేక మంది సంఘాలను నాశనం చేయటం మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము. దేవాదేవుడు తీర్పు తీర్చేవాడిగా ఉన్నాడు. పాత నిబంధన కాలంలో దేవుడు వెంటనే తీర్పు తీర్చాడు, కానీ ఇప్పుడు తీర్పు ఆలస్యం అవుతా ఉంది. నాబోతును చంపినటువంటి యెజెబెలుని దేవుడు వెంటనే తీర్పు తీర్చడం జరిగింది. కాబట్టి జాగ్రత్త పడదాం గాక. ఆమేన్.